Praise lord. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది యోబు గ్రంథంలో, సర్వశక్తుని యొక్క శ్వాసము జీవము కలగచేయునట. నిన్ను నన్ను సృజించింది దేవుని ఆత్మ, అనగా దేవుని ఆత్మ ద్వారా మనం సృజించబడ్డాం. ఎవడైనా క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ ఆత్మ చేత సృజించబడినటువంటి మనము, మనలో సర్వశక్తి గల దేవుని శ్వాసము మనలో ఉంది. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తామో, విశ్వసిస్తామో, దేవుని వాక్యాన్ని నమ్ముతామో, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ శ్వాసము, దేవుని యొక్క శ్వాసము మన జీవితం పైన ప్రభావం చూపిస్తుంది. ఆ ప్రభావం చేత ఆశ్చర్యమైనటువంటి కార్యములు మన జీవితంలో జరుగుతాయి. స్వస్థత, సమాధానం, అలాగే ఆర్థిక అవసరత అక్క- అక్కరతలు, అలాగే కుటుంబం కట్టబడటం, ఇట్లా అన్ని విషయాల్లో దేవుని యొక్క శ్వాసము మనకు జీవమునిస్తుంది. ఎక్కడైతే ఏ సమస్య అయితే మృతతుల్యముగా మారిపోయిందో, మృతమైపోయిందో, ఆ సమస్యలన్నీ కూడా ఆయన శ్వాసము వలన జీవము పోసుకుని సాక్ష్యంగా మారుతాయని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. Praise God.